No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన 16 పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం 16 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. 16 పిల్లలు కూడా పెరువియన్ క్రాస్కు సంబంధించినవి చెప్తున్నారు. వీటి యొక్క ఫాదర్ లైన్ వచ్చేసి చాలా మంచిదని చెప్పి బ్రదర్ మనతో వివరించడం జరిగింది. ఫాదర్ వచ్చేసి 2 లక్షలకి వన్ టైం విన్నర్గా చెప్తున్నారండి. 2 lakh విన్నర్గా చెప్తున్నారు. కోడిపిల్లలు అయితే చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించినగా బ్రదర్ మనతో వివరించడం జరిగింది. 16 పిల్లలు ఉన్నాయి. వయసులు వచ్చేసి నెల పైనే ఉంటాయని చెప్తున్నారు. ఒక నెల పైన వీటి యొక్క వయసులు ఉంటాయని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మొత్తం బల్క్ సేల్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 16 పిల్లలు కూడా బల్క్ సేల్గా చెప్తున్నారు. వీటి యొక్క లైన్ వచ్చేసి కొప్పు లైన్ అయితే చెప్పడం జరిగింది. మొత్తం 16 పిల్లలు ఉన్నాయి. 13,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 16 పిల్లలు బల్క్గా 13,000 రూపాయలు చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి గుంటూరు అండి. గుంటూరు పక్కనే ఉన్న నల్లబాడు సిటీ నుండి బ్రదర్ శెట్టి గారికి సంబంధించిన కోడి పిల్లలు మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. టైంపాస్ కాల్స్ అసలు చేయొద్దని చెప్తున్నారు. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.